విజయవాడలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు పర్యటించనున్నారు. దీపావళి సందర్భంగా ముఖ్యమంత్రి ఈరోజు విజయవాడలో బిజీ బిజీగా గడపనున్నారు. బీసెంట్ రోడ్లో బాణసంచ వ్యాపారులను కలవనున్న ఆయన రాష్ట్రంలో జీఎస్టీ టూ పాయింట్ ఓ అమలుపైన చర్చిస్తారు. సాయంత్రం విజయవాడలో పున్నమి ఘాట్లో జరిగేటువంటి దీపావళి వేడుకల్లో పాల్గొనబోతున్నారు. రాత్రి ఏడు గంటలకు క్రాకర్ షోకు హాజరై అనంతరం బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. విజయవాడలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు నేడు పర్యటించబోతున్నారు. దీపావళి సందర్భంగా సీఎం ఈరోజు విజయవాడలో బిజీ బిజీగా గడపనున్నారు. ఇక బీసెంట్ రోడ్లో బాణాసంచా వ్యాపారులను కలవబోతున్నారు ముఖ్యమంత్రి. రాష్ట్రంలో జీఎస్టీ టూ పాయింట్ ఓ అమలుపైన చర్చించనున్నారు. ఇక సాయంత్రం విజయవాడ పున్నమి ఘాట్లో జరిగేటువంటి దీపావళి వేడుకల్లో పాల్గొంటారు. రాత్రి ఏడు గంటలకు క్రాకర్ షోకు హాజరై అనంతరం బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇక విజయవాడలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు పర్యటనకు సంబంధించి మరింత అప్డేట్స్ మా ప్రతినిధి నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, ఈరోజు ముఖ్యమంత్రి షెడ్యూల్ ఏంటి? అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది? దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఈ రోజు బిజీ బిజీ షెడ్యూల్ తో పర్యటన కొనసాగబోతూ ఉన్నాయి. ఈ రోజు ఉదయం దీనికి సంబంధించి ముఖ్యంగా ఏదైతే బీసెంట్ రోడ్ లోని బాణాసంచా వ్యాపారులను chandrababu నాయుడు కలిసి వాళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకోబోతున్నారు, వాళ్ళతో మాట్లాడబోతున్నారు. దాంతో పాటు జీఎస్టీ టూ పాయింట్ ఓ అమలుపై కూడా chandrababu నాయుడు చర్చించబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ G S T super G S T super savings అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఉంది. యాభై వేలకు పైగా సభలు సమావేశాలు నిర్వహించి దీని మీద అవగాహన కల్పించాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం దానికి తగిన విధంగా పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో కూడా పాల్గొని వెళ్లారు. అయితే దీనికి సంబంధించి chandrababu నాయుడు కూడా ఈ రోజు బీసెంట్ రోడ్ లో ఈ కార్యక్రమంలో పాల్గొనబోతూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి బాణాసంచా వ్యాపారులను కూడా కలిసి వాళ్ళతో మాట్లాడబోతూ ఉన్నారు. సాయంత్రం పున్నమి ఘాట్లో దీపావళి వేడుకల్లో కూడా chandrababu నాయుడు పాల్గొనబోతూ ఉన్నారు. దీపావళి వేడుక ఏదైతే వైబ్రెంట్ విజయవాడ అనే సంస్థ నిర్వహిస్తున్నటువంటి దీపావళి వేడుకలకు సంబంధించి కూడా ఆ కార్యక్రమంలో chandrababu నాయుడు పాల్గొంటారు. ఏడు గంటలకి క్రాకర్ షో ఉంటుంది. ఆ కార్యక్రమానికి హాజరై అక్కడ బహిరంగ సభలో కూడా chandrababu నాయుడు ప్రసంగించబోతూ ఉన్నారు. మొత్తంగా ఆ అమరావతికి పూర్వ వైభవం తీసుకువచ్చే విధంగా, అమరావతిని ప్రపంచ పటంలో నిలిపే విధంగా ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి ఏంటి అనే దాని మీద పక్కా ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా అమరావతి బ్రాండ్ ఇమేజ్ పెంచే విధంగా ఎక్కడ ఏం జరుగుతున్నా సరే దాన్ని ఓన్ చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా మన దసరా ఉత్సవాలకు సంబంధించి కూడా ఎప్పుడూ లేని విధంగా విజయవాడలో కార్యక్రమం నిర్వహించారు. ఇక ఇప్పుడు దీనికి సంబంధించి ఈ దీపావళి సంబరాలకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ లో వైబ్రెంట్ విజయవాడ సంస్థ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి chandrababu నాయుడు హాజరు కాబోతున్నారు. సిరాజ్,
బహిరంగ సభలో ఎలాంటి అంశాలు ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుంది? ఎందుకంటే ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏ శుభవార్తను కూడా చెప్పడం జరిగింది ఇదే దీపావళికి సంబంధించి. సో ప్రభుత్వం చేసేటువంటి అన్ని చర్యలను, కార్యక్రమాలను కూడా ప్రస్తావించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉద్యోగులకు సంబంధించి మొదటి నుంచి సానుకూలంగానే వెళ్తూ ఉంది, అదేవిధంగా మధ్యతరగతి ప్రజలు, అదే సామాన్యులు, పేదవారు కూడా ఈ పాలనలో ప్రశాంతంగా బతకాలి. దానికి తగిన విధంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనే దాని మీద కూటమి ప్రభుత్వం మొదటి నుంచి పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు గతంలో లేని విధంగా పేద మధ్య తరగతి కుటుంబాల వాళ్ళు మంచిగా బతికేటువంటి అవకాశాన్ని కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఒక పక్క పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు, అదేవిధంగా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకువస్తున్నారు. ఈ దీపావళికి నిన్న కొన్ని గంటల ముందే ఉద్యోగులకు సంబంధించి కూడా వరాల జల్లు కురిపించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా దీన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా ఎక్కడ బహిరంగ సభలైనా chandrababu నాయుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు కూడా ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ఏంటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలకు ఏ విధంగా కట్టుబడి ముందుకు వెళ్తుంది అనేది కూడా ఈ సభ ద్వారా ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు. Siraj.
Right Narendra, thank you.